హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 9వ తారీఖు 2026వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్టయితే ఈ మార్కెట్కి మొత్తం 250 టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 5,200 రూపాయల నుంచే మొదలైంది. బాగలేని కాయలు అన్నమాట కొద్దిగా. ఇక ఓ రకమైన కాయలు అయితే 8,000 తన నుంచి స్టార్ట్ అయింది. తర్వాత 12,000 వరకు పోవడం అయితే జరిగింది అవి. ఇక మధ్యస్థంగా మాత్రం ఈరోజు 17,000 అయితే పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 26,000 అనేది అనంతపురం మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి బెంగళూరు మార్కెట్. ఈ మార్కెట్కి మొత్తం 286 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 25,000 రూపాయల నుంచే మొదలైంది. మధ్యస్థంగా మాత్రం 34,000 అయితే పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు బెంగళూరు మార్కెట్లో 40,000 అయితే పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కేవలం లైక్ మాత్రం అడుగుతాను, ప్లీజ్ లైక్ కొట్టండి. Thank you for watching.